దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord, praise the Lord, praise the Lord. పరిశుద్ధుడైన దేవుడు పరలోకాధిపతి, ఆకాశాధిపతి, రక్షణమునకు అధిపతి ఈ నూతన దినమును మనకు ప్రసాదించినందులకు ఆ దేవాతి దేవునికి మునుముందుగా స్తుతి స్తోత్రములు తెలుపుకొందుముగాక. ఈనాటి దివ్య పఠనములలో హోషేయ గ్రంథము నుండి తీసుకొనబడినవి. దేవుని ప్రేమను నిరాకరించినందులకు ప్రజలకు శిక్ష. పరిశుద్ధుడైన దేవుడు తన యొక్క ప్రేమను నిరాకరించినందులకు వచ్చే శిక్షను గురించి ఇజ్రాయేలు ప్రజలకు తెలిపి ఉన్నారు. అదే విధముగా ఈరోజు మన యొక్క భారతావనిలో మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవ ప్రజలు 60,000 మంది నిరాశ్రయులు అయినట్లుగా మొన్నటి దినమున మన పార్లమెంటులో ఒక ఎంపీ గారు తెలియపరిచి ఉన్నారు. మా క్రైస్తవులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అని ఆయన తెలియచేసి ఉన్నారు. 60,000 మంది నిరాశ్రయులయ్యి వారిలో వితంతువులు, భర్తను కోల్పోయిన వారు, బిడ్డలను కోల్పోయిన వారు అనేక మంది తమ యొక్క ఇబ్బందులను తెలియచేస్తున్నారని వారి అందరినీ ఒకసారి విచారించి తమ తమ యొక్క నివాసాలలోకి వచ్చి ఉండే ఏర్పాట్లు చేయమని ఆ ఎంపీ గారు తన యొక్క పార్లమెంటులో తన యొక్క ఉపన్యాసాన్ని తెలియపరిచి ఉన్నారు. కానీ పరిశుద్ధుడైన దేవునికి, దేవుని యొక్క ప్రేమకు నిరాకరణకు గురి అయినట్లయితే ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. కాబట్టి మనందరము వారి కోసము ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా ఒక మణిపూరే కాదు, ఈ ప్రపంచంలో అనేక చోట్ల క్రైస్తవులు దేవుని ప్రేమకు నిరాకరించబడి ఉన్నతమైన స్థితిలో ఉండాల్సినటువంటి వారు అశాంతితోటి, యుద్ధాలతోటి ఈ రోజుల్లో ఎక్కువగా బాధపడుచున్నారు. కాబట్టి ఆ దేవుని యొక్క కరుణ ప్రతి ఒక్కరిపై ఉండాలని, ముఖ్యంగా ప్రపంచంలో శాంతి నెలకొనాలని ఆ దేవాతి దేవుణ్ణి మన విశ్వశ్రీ సభ ప్రార్థించి ప్రతి ఒక్కరము ఎక్కడైతే క్రైస్తవ బిడ్డలు అశాంతితో దేవుని ప్రేమకు దూరంగా ఉన్నారో వారందరిపై దేవుని యొక్క ప్రేమ రావాలని ప్రతి ఒక్కరము వారి కోసము ప్రార్థిద్దాము. మరి ముఖ్యంగా ఈరోజు మన విశ్వస్త్రీ సభ పునీత బెనడిక్ట్ గారిని కొనియాడుతుంది. ఈ బెనడిక్ట్ గారు క్రీస్తు శకం 480 నుంచి 547 వరకు జీవించారు. వీరు మన శ్రీ సభకు ఎంతో సేవలు చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా వీరి యొక్క సభ నుంచి 24 మంది పోపుగారులు, 4200 మంది బిషప్లు, 5000 మంది పునీతులు అవటం జరిగింది. వీరు అనేక అద్భుతములను చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా వీరు ఈ యొక్క బెనడిక్ట్ సభకు అధిపతిగా ఉన్నప్పుడు వీరు చేసినటువంటి ఆ నియమావళి మరి హార్డ్గా ఉంది, అంటే కష్టంగా ఉంది అని అప్పుడు అక్కడ ఉన్నటువంటి గురువులు దాని గురించి తెలుసుకొని ఆ యొక్క సభలో నుంచి ఎట్లయినా సరే ఈ యొక్క బెనడిక్ట్ గారిని చంపించాలి, లేకపోతే చనిపోయేటట్టు చేయాలని పూజ పాత్రలో విషాన్ని కూడా కలపటం జరిగింది. ఆ సమయంలో పూజ యొక్క నడిభాగంలో, మధ్య భాగంలో పునీత బెనడిక్ట్ గారు స్లేవ గుర్తు వేసినప్పుడు ఆ పూజ పాత్ర కూడా పగిలిపోవటం జరిగింది. ఎంత గొప్ప పునీతుడో ఈ సమయాన్ని మనందరము జ్ఞాపకపరచుకోవాలి. అదేవిధంగా ఈ బెనడిక్ట్ గారి యొక్క మెడల్ మన యొక్క రోసరీలో మిషనరీస్ ఆఫ్ చారిటీ అని అమ్మగారు దీనిని ఏర్పాటు చేయటం జరిగింది 12వ శతాబ్దంలో. దాని తరువాత వారి యొక్క మెడలు కూడా ఎన్నో యొక్క అద్భుతాలు చేయటం కూడా చూస్తున్నాం శ్రీ సభలో. వీరి యొక్క మెడలను గనక మనం ఒక నీటిలో ముంచి ఆ నీటిని వ్యాధితో బాధపడే వారికి ఇచ్చిన యెడల స్వస్థతలో జరిగినట్లు అనేక గ్రంథాల్లో, పుస్తకాల్లో, చరిత్రలో మనం తెలుసుకుని ఉన్నాము. అదేవిధంగా వీరు తమ జీవితకాలం అంతా కూడా ఎంతో ఉన్నతంగా జీవించి ఉన్నారు. వీరితో పాటు వీరి తోబుట్టు కవల అయినటువంటి స్కొలాస్టికమ్మ గారు కూడా పునీతురాలే. వీరంతా కూడా ఉన్నతమైన జీవితం జీవించారు, స్త్రీ సభకు పాటుపడ్డారు. వీరు ప్రతిరోజు కూడా మనందరి కోసం జపమాల జపించే ప్రతి ఒక్కరి కోసం కూడా ప్రార్థిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ జపమాలలో వీరి యొక్క మెడలను ఉంచడం పరిపాటిగా మారిపోయింది. కాబట్టి మనందరము ప్రతిరోజు పునీత బెనడిక్ట్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని అడుగుతూ ప్రతిరోజు జపమాల జపించినప్పుడు మరియ తల్లిని, యేసయ్యని మన కోసం ప్రార్థించమని ఆయన బెనడిక్ట్ గారిని వేడుకుందముగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.